అలా అందరం కలిసి వంజంగి వెళ్దాం అని ఫిక్స్ అయ్యాం. వంజంగి అన్నారు, ఇంకా ఇంట్లో ఉన్నారేట్రా అనుకున్నారా? ఈ వెయిటింగ్ అంతా పప్పల పండుగ కోసం. ఒంటి గంటకి రారా అంటే ఒకటి కాస్త రెండు అయింది, రెండు కాస్త మూడు అయింది. మా వాళ్ళకి మూడు అంతా దొబ్బి నిద్ర వచ్చింది. వీళ్ళని లేపేసరికి నాలుగైంది. మా సోడిపిండి కూడా వచ్చేసరికి ఐదు అయ్యి ఆడి వీపు విమానం మోత అయ్యింది. అప్పటి వరకు వీడి కోసం వెయిట్ చేసి చేసి ఏమో కానీ ఒక్కసారిగా ఈయన్ని చూడగలనే.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఇక అందరం బండ్లు వేసుకొని బయలుదేరిపోయాం. వర్షం పడినా తడుచుకుంటూ పోయాం. ఇలా పాడేరులో అడుగు పెట్టామో లేదో ఓ పక్క డాన్స్లు, ఇంకో పక్క డివోషనల్. డాన్స్కి మనం ఎలాగో దూరంగా ఉంటాం కాబట్టి డివోషనల్ దగ్గరికి వచ్చేసాం. హనుమాన్ దగ్గర గదం ఎలా ఉందా అని ఒకసారి పట్టుకుందాం అనుకున్నాం, కానీ ఇది మోస్తే మళ్ళీ ఇంకో నలుగురు మోయాలి ఎందుకులే అని గదం ఇచ్చేసి అమరావతికి వచ్చేసాం. అందరికి బిర్యానీలు తీసుకున్నాం. అన్నికి మన ఛానల్ కోసం చెప్పి డిస్కౌంట్ కూడా తీసుకున్నాం. ఇక బిర్యానీలు బ్యాగ్లో పట్టుకుని పైకి వచ్చేసాం. టెంట్లు రెంట్లు తీసుకున్నాం. ఇక ఆ టెంట్ల దగ్గర నైట్ మేము చేసిన రచ్చకి ఆ ఓనర్ దెబ్బకి వెళ్ళిపోయిన రా బాబో అని అన్నాడు. మరి ఆ రచ్చ ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।